మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరొందిన రామగుండంలో మరో 1300 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి రంగం సిద్దమైంది. ప్రాజెక్టుల స్థలాలను ఇవాళ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు పరిశీలించనున్నారు. Genco thermal B power station స్థానంలో సింగరేణి ఆధ్వర్యంలో సూపర్ క్రిటికల్ ప్లాంట్ను స్థాపిస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఆ క్రమంలో మంత్రులు స్థల పరిశీలన చేయనున్నారు.
పెద్దపల్లి జిల్లా రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంట్ నిర్మాణ పనులను సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్కు అప్పగిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. జెన్కో ద్వారా ప్రతిపాదిత విద్యుత్ కేంద్రాన్ని నిర్మించడం ద్వారా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందడంతో పాటు దాదాపు 2500 మందికి ఉద్యోగావకాశాలు లభిస్తాయని జేఏసీ నాయకులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు వివరించారు. ప్రభుత్వ రంగ సంస్థను బలోపేతం చేయడం ద్వారా ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, ప్రజలకు తక్కువ ధరకు విద్యుత్ అందుతుందని వారు తెలిపారు. దశాబ్దాల చరిత్ర కలిగి ఉమ్మడి రాష్ట్రంలోనే తొలి వెలుగులు పంచిన 62.5 మెగావాట్ల రామగుండం బీ థర్మల్ విద్యుత్ కేంద్రం మూతపడే పరిస్థితి నెలకొంది. బీ థర్మల్ ప్లాంటును నెలకొల్పిన 13 ఏళ్ల తర్వాత దీని సరిహద్దును ఆనుకుని 1978లో కేంద్ర ప్రభుత్వం ఎన్టీపీసీకి పునాదిరాయి వేసింది. 1983లో కేవలం 200 మెగావాట్ల సామర్థ్యంతో ఉత్పత్తి ప్రారంభించిన కార్పొరేషన్ దశలవారీ విస్తరణతో ప్రస్తుతం 2600 మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యానికి చేరుకుని దక్షిణ భారతదేశం మొత్తానికి వెలుగులు పంచుతోంది. అయితే బీ థర్మల్ ప్రాజెక్టు జీవితకాలం 50 ఏళ్లు. కానీ ప్లాంట్ ఏర్పాటు చేసి 59 ఏళ్లు కావడంతో తరచూ సమస్యలు తలెత్తుతున్నాయి. ప్లాంట్ నిర్వహణ భారంగా మారింది. తాజాగా యూనిట్ ట్రిప్ అయ్యి విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. ఆదాయం కన్నా వ్యయమే అధికంగా ఉండటంతో మూసివేయాలనే సర్కారు నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. అయితే అదే స్థానంలో 800 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం ఉన్న కొత్త ప్లాంటును ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా పునర్విభజన చట్టం ప్రకారం ఎన్టీపీసీలో కొత్తగా నిర్మించాల్సిన 800 మెగావాట్ల 3 యూనిట్లను కూడా ప్రభుత్వం కొనసాగించనున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ తెలిపారు. ఆ క్రమంలోనే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు రామగుండంలో పర్యటించనున్నారని చెప్పారు.
ఈ ప్రాంతంలో 1x800 కట్టాలి. అదే మాదిరి ఎన్టీపీసీకి సంబంధించినటువంటి 3x800 ఇక్కడ ఏర్పాటు చేయాలి. పవర్ రాకున్నా ఇతర ప్రాంతాలకు ఇచ్చినా కూడా ఈ ప్రాంతంలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి, దాంతోపాటు ఓపెన్ కాస్ట్లో హైడల్ 500 మెగావాట్స్ కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేయాలని ఒక సంకల్పం చూస్తున్నాం. దాంతోపాటు అనేక అంశాల మీద ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకులైనటువంటి 30,000 మంది దాదాపుగా చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు. వారికి ఆన్సిలరీ ఇండస్ట్రీస్ లేక ఏ రకమైనటువంటి ఉపాధి కల్పించాలి, మెడికల్ హబ్గా, బిజినెస్ హబ్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. అదే మాదిరిగా టూరిజంలో కూడా చేయాలని ఒక సంకల్పం ఈ ప్రభుత్వానికి ఉంది. దానిపై పూర్తి సమీక్ష చేసి స్వయంగా వారు రావడం, ఇది చాలా అదృష్టం.
మరోవైపు జల విద్యుత్ రంగంలోకి సింగరేణి అడుగు పెట్టబోతోంది. 3000 కోట్ల బడ్జెట్తో 500 మెగావాట్ల పంప్డ్ స్టోరేజీ జల విద్యుత్ ప్లాంట్ నెలకొల్పేందుకు రంగం సిద్ధమైంది. డిపిఆర్ సమర్పించే బాధ్యతల్ని టాటా కన్సల్టెన్సీ సంస్థకు అప్పగించారు. సాధ్యాసాధ్యాలను పూర్తి స్థాయిలో పరిశీలించి డిపిఆర్ సింగరేణికి అందజేసినట్లు సమాచారం. శ్రీశైలం తరహాలో జల విద్యుత్ ఉత్పత్తి చేయాలని సింగరేణి నిర్ణయించింది. దీనికోసం రామగుండం డివిజన్ పరిధిలోని మూసివేసిన మేడిపల్లి ఓసీపీని ఎంపిక చేసింది. భారీ పంపుల సహాయంతో నీటిని పైకి పంపించి కిందకు వదలడం ద్వారా జల విద్యుత్ ఉత్పత్తి చేయాలని నిర్ణయం తీసుకుంది. మేడిపల్లి ఓసీపీలో బొగ్గు నిల్వల వెలికితీత పూర్తి అయింది. మూసివేసిన క్వారీని జల విద్యుత్ కోసం ఎంపిక చేశారు. ఇందులో ప్రస్తుతం 0.5 టీఎంసీల నీరు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఉదయం సోలార్ విద్యుత్ను వినియోగించి భారీ మోటార్ల సహాయంతో క్వారీలోని నీటిని పైకి పంపింగ్ చేస్తారు. రాత్రిపూట అదే నీటిని దిగువకు వదులుతారు. జల ప్రవాహంతో భారీ టర్బైన్ల సాయంతో జల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని అధికారులు చెబుతున్నారు. దీనివల్ల రామగుండం ప్రాంతంలో భారీగా ఉద్యోగావకాశాలు కలిగే అవకాశం ఉందని సింగరేణి అధికారులు చెబుతున్నారు.
ఈ యొక్క ప్లాంట్, పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కనుక సక్సెస్ అయినట్లయితే రామగుండం గోదావరిఖని ప్రాంత ప్రజలకు ఒక 3 సంవత్సరాలు కన్స్ట్రక్షన్ టైంలో 2000 ఉద్యోగాలు, ఒక 40 ఏండ్ల పాటు ఈ ప్లాంట్ 50 ఏండ్ల పాటు నడిచినట్లయితే ఒక 500 మందికి డైరెక్ట్గాను ఇంకొక 200 మందికి ఇండైరెక్ట్గాను ఉపాధి అవకాశాలు ఈ ప్రాంత యువతకు లభించి రామగుండం గోదావరిఖని యొక్క ప్రాంత ఉపాధి అవకాశాలతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా ఎంతో తోడ్పడుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా నిర్మాణం చేపట్టేందుకు నిర్ణయం తీసుకున్న దృష్ట్యా స్థల పరిశీలన పూర్తయితే పనులు వేగంగా ప్రారంభం అవుతాయని ఈ ప్రాంత వాసులు భావిస్తున్నారు.
ఇప్పుడు మా మక్కాన్ సింగ్ గారు, ఆయనకైతే ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసిండు 800 మెగావాట్ ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పారు. ఆ మాట మీద 800 పవర్ ప్లాంట్ తీసుకొస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కార్మికులు 10,000 మంది దాకా కార్మికులు పనిచేస్తే ఇటు చుట్టుపక్కల దాదాపు 30-40 వేల మంది ఉపాధి కల్పించినట్టు అయిపోతుంది. మళ్ళీ లేకపోతే ఈ రామగుండం మొత్తం చీకటి, ఊరు పెద్దగా ఉంది కానీ డెవలప్మెంట్ అనేది లేదు రామగుండంలో.
ఈరోజు ఎవరితో కాని పనిని ఈరోజు మా ఠాకూర్ సాబ్ గారు చేసుకొని వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఈ రామగుండం పట్టణ ప్రజలందరూ మీకు ఎంతో రుణపడి ఉంటారని చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి కానీ మీరు ఎంతో మేలు చేశారు సార్. చాలా చాలా thanks అండి.
అటు మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోనూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటించనున్నారు. శివలింగాపురంలో సింగరేణి ఆధ్వర్యంలో నిర్మించిన 11 మెగావాట్ల సోలార్ విద్యుత్ కేంద్రాన్ని ఆయన ప్రారంభించనున్నారు. అనంతరం జైపూర్ మండల కేంద్రంలోని ఎస్టీపీపీలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటారు.